ధాశరథి సందర్భం మలిచిన కవి, సమరం గెలిచిన కవి, క్షోభపడుతున్న ప్రజల ఘోషకు గొంతు విచ్చి ఘోషించిన చైతన్య శరథి దాశరథి. అక్షరానికి ఉద్యమం నేర్పిన కవి, ఉద్యమానికి కవిత్వమూదిన కవి, కార్తె కార్తెకు కవిత్వం చెక్కిన కవి, ధరకు సురాలయానికి దారులు వేసిన మహాకవి దాశరథి. దాశరథి పూర్తి పేరు దాశరథి కృష్ణమాచార్య. వరంగల్ జిల్లా చినగూడూరులో వెంకటాచార్య వెంకటమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఐదు జులై ఇరవై రెండున జన్మించాడు. ఇంట్లో సంస్కృతం, పాఠశాలలో ఉర్దూ, రెండింటి నడుమ నలిగిన తెలుగు ఆయన ప్రాణం. మూడు భాషల పాండిత్యం ముందుకు నడిపింది. ఆంగ్లం కలిసి వచ్చింది. ఆత్మ నిండా ఆర్ద్రత, అక్షరం నిండా తీవ్రత. దాశరథిది బహు ఉద్రేక ప్రకృతి. కష్టాలకు నష్టాలకు ఖైదులకు కాల్పులకు సహనంతో శాంతంతో బలి పశువై తలవాల్చిన, కష్టాలకు నష్టాలకు ఖైదులకు కాల్పులకు సహనంతో శాంతంతో బలి పశువై తలవాల్చిన, దీన పరాధీన జాతి శ్రమిక జాతి, దీన పరాధీన జాతి శ్రమిక జాతి, దెబ్బతిన్న బెబ్బులి వలె మేల్కొన్నది మేల్కొన్నది, దెబ్బతిన్న బెబ్బులి వలె మేల్కొన్నది మేల్కొన్నది. ఏది కాకతి ఎవరు రుద్రమ ఎవరు రాయలు ఎవడు సింగన, ఏది కాకతి ఎవరు రుద్రమ ఎవరు రాయలు ఎవడు సింగన, అన్ని నేనే అంత నేనే వెలుగు నేనే తెలుగు నేనే, అన్ని నేనే అంత నేనే వెలుగు నేనే తెలుగు నేనే. హరిశిరస్సులను తరిల్చిన అలుగు నేనే తెలుగు నేనే. అఖిల జగములు చుట్టి వచ్చే పులుగు నేనే తెలుగు నేనే. తెలుగు నేనే వెలుగు నేనే, తెలుగు నేనే వెలుగు నేనే. తెలుగు ఊరులు తెలుగు వారలు ప్రతిఫలించే మహాకావ్యం నాకు కావలే నాకు కావలే. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, శ్రమజీవుల పచ్చి నెత్తురులు త్రాగని ధనవంతులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరమో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. కాకతీయుల కంచు గంట మ్రోగిన నాడు కరకురాజులకు తత్తరలు పుట్టే. వీరరుద్రమదేవి విక్రమించిన నాడు తెలుగు జెండాలు నర్తించె మింట. కాపయ్య నాయకుండే సూపిన నాడు పరరాజులకు గుండె పట్టుకొనియే. చాళుక్య పశ్చిమాశాపాలనమ్మున కళ్యాణ ఘంటలు గణగణమనే. నాడును నేడును తెలంగాణ మోడలేదు, శత్రువుల దొంగదాడికి శ్రవణాభ్రమటుల గంభీర గర్జాట్టహాసమలరా నా తెలంగాణ పోవుతున్నది పధాన. నా తెలంగాణ పోవుతున్నది పధాన. ఆ కవిత్వం అమృతం వంటిది. అది తాగిన వాళ్ళు ఎవ్వళ్ళూ చావలేదన్నాడు. వాల్మీకి ఉన్నాడు, కాళిదాసు ఉన్నాడు, గురజాడ బతికి ఉన్నాడు, శ్రీశ్రీ బతికి ఉంటాడు, దాశరథి సదా బతికే ఉంటాడు. పదంలో, పద్యంలో, ప్రజల్లో దాశరథి తెలుగై తెలంగాణై వెలుగుతుంటాడు.
ఇందిరా గారు అయిపోయిందమ్మా.
బీడిఎల్ గారు రండి.
సార్ ఏమో
ముందు ముందు ఇందిరా గారికి.
మైక్ ఉందండి. ఇంతవరకు హలో, ఇంతవరకు మనం చూసిన దాశరథి నృత్య ప్రదర్శనకు చిన్నారులను తయారు చేసి నృత్య దర్శకత్వం వహించిన వారు శ్రీమతి ఇందిరా పరాశరన్ గారు. వారికి చిరు సత్కారం. మీరు తీసుకోండి సార్, తీసుకోండి. తర్వాత తర్వాత
నాకు ఇక్కడ సత్కారం అంటే పుట్టింటికి వచ్చి సత్కారం తీసుకున్నట్టుగా ఉంటుంది ఇక్కడ. అమ్మ పుట్టింటికి వచ్చి సత్కారం తీసుకున్నట్టుగా ఉంటుంది. ముందుగా సాహితీ భరద్వాజ్, కుమారి సాహితీ భరద్వాజ్, తను త్రైలోక్య ఆర్ట్స్ అసోసియేషన్లో ఫ్యాకల్టీ. శ్రీహిత ప్రతాప, తను కూడా పన్నెండు సంవత్సరాలు ఈ వృత్తిలో ఉండి శిక్షణ తీసుకుంటూ తను కూడా శిక్షణ ఇస్తుంది. త్రైలోక్య, మా త్రైలోక్య ఆర్ట్స్ అసోసియేషన్లో సీనియర్ కళాకారిణి త్రైలోక్య. ఆ, ఒక్క ఫోటో. Thank you ma'am. Bobbali Shivani, తను కూడా టెన్ ఇయర్స్ పైన అయింది, త్రైలోక్య ఆర్ట్స్ అసోసియేషన్లో ఇన్స్ట్రక్టర్. అటు చూడు నాన్న. సార్ మీరు ధన్విశ్రీ, తను గత ఆరు